చెప్పండి బ్రదర్.
ఆ,
హలో
అది ఏంటంటే ఏ- ఏ- ఏం లేదు సార్, ఇప్పుడు అది పిల్లలని ఆ, వాళ్ళని చంపారు అని అంటున్నారు కదా. అది ఆ సార్.
బ్రదర్, నేను చిన్న పని మీద ఉన్నా బ్రదర్. చిన్న పని మీద ఉన్నా బ్రదర్ నేను.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
సార్
అయ్యా మొన్న మొన్న మేము డిబేట్ చూసినాం సార్, అసలు ఏం చేస్తుంటారు సార్ మీరు?
అన్నా బ్రదర్.
అబ్బా
మా అన్నగారని మాట్లాడండి సార్.
మామూలు చేయలేదు సార్, నేను పాస్టర్నే సార్.
బ్రదర్ బ్రదర్ చెప్పండి
ఆ, సార్ సార్ నేను పాస్టర్నే సార్, అసలు మస్తుంది సార్. నేనైతే మా తమ్ముడికి చెప్పిన, సార్కి ఒక్కసారి మాట్లాడారబ్బా అంటే నా దగ్గర ఉందన్న నెంబర్ అన్నాడు. ఆ అన్న జాల్పాలన్నా నువ్వు మామూలు కదన్నా, అసలు ఏం చేసినావు అన్న. నేను చాలా చూస్తుంటా అన్న, పాస్టర్లతో కూడా చేస్తున్నావు కదా. ఆ అబ్బా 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 మామూలు విషయం కాదన్న, చాలా బాగుంటది మీకు. ఆ,
brother.
Sir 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 great sir, అసలు నిజంగా చెప్పాలంటే సార్ చిన్న డౌట్ ఉంది సార్. అయ్యా అయ్యా ఇప్పుడు ఆ, అయ్యా అయ్యా ఇప్పుడు యెహోవా దేవుడు ఏం చేస్తాడంటే సార్, ఆ, యోహాను ఇరవై నాలుగో అధ్యాయం సార్, ఇరవై నుంచి ఇరవై రెండులో ఉంటది.
చెప్పండి బ్రదర్.
యెహోవాని కాదని వేరే దేవుని పూజిస్తే మిమ్మల్ని దా- నాశనం చేస్తానంటాడు సార్.
అవును.
ఆ, అలాగే న్యాయాధిపతులు ఒకటో అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిదిలో ఉంటది. కానానీయులను హెచ్చీయులకు అప్పగిస్తాడు యెహోవా దేవుడు. అప్పుడు పదివేల మందిని కానానీయులను హెచ్చీయులు చంపేస్తారు సార్. ఆ, అలాగే న్యాయాధిపతులు మూడో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నుంచి ముప్పై అయ్య గారు, ఆ హోబీయులను ఇశ్రాయేలు చేతికి అప్పగిస్తాడు యెహోవా. అప్పుడు పదివేల మందిని చంపేస్తాడు. అలాగే న్యాయాధిపతులు పదమూడో అధ్యాయము పదమూడు నుంచి పదమూడో అధ్యాయం ఒకటి నుంచి రెండు ఉంటాయి సార్. యెహోవాను ఎదిరిస్తే నలభై సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి బానిసలుగా అప్పగిస్తాడు సార్ యెహోవా దేవుడు.
బ్రదర్ నేను చిన్న పని మీద ఉన్నా బ్రదర్, ఏమనుకోకండి.
అయ్యా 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 అట్లాగా సార్. అంటే ఇప్పుడు యెహోవా దేవుడు నిజంగా చెప్పాలంటే మహిమల కన్నా అప్పగించడమే ఎక్కువగా ఉంది కదా, ఇది కూడా నాకు డౌట్ వస్తుంది సార్, ఎట్లా అంటారు?
ఏంటి బ్రదర్?
ఇప్పుడు యెహోవా దేవుడు మహిమల కన్నా వీళ్ళ వీళ్ళని వాళ్ళకి వాళ్ళ చేతికి అప్పగించి బందీలుగా. ఇప్పుడు న్యాయ న్యాయాధిపతులు ఏముంటదంటే పదమూడో అధ్యాయం ఒకటి నుంచి రెండులో యెహోవాను ఎదిరిస్తే నలభై సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి బానిసలుగా అప్పగించేస్తారు యెహోవా దేవుడు.
బ్రదర్ ప్రశ్న అడగ.
అంటే బానిసగా ఎందుకు అప్పగిస్తారు అనేది డౌట్ సార్. అది బానిసగా అప్పగించడం తప్పు కదా. ఒక ఒక జనాంగాన్ని ఇంకో జనాంగం చేతికి బానిసలుగా అప్పగించడం ఎంతవరకు కరెక్ట్ అయ్యగారు?
బ్రదర్ నేను దీని గురించి చెప్పి చెప్పి నాకు నీరసం వస్తుంది. ఒక జనాంగం తప్పు చేసినప్పుడు ఇంకో జనాంగానికి అధికారం ఇస్తాడు.
ఎందుకని అయ్యగారు ఇప్పుడు వీరి పిల్లల్ని వాళ్ళు కూడా అప్పగించినట్టు అప్పగిస్తాడు కూడా, వాళ్ళు ఒకరి భార్యను ఇంకొకరు కూడా అప్పగిస్తాడు, అది కరెక్ట్ న్యాయమేనా?
బ్రదర్ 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 అయితే అయితే ఆ డిబేట్ ఇంకొకసారి చూడండి బ్రదర్, దాంట్లో చెప్పాను, ఇంకా నాకు ఓపిక లేదు బ్రదర్, గొంతు లేదు.
కాదండి అయ్యగారు, మీరు అట్టంటే ఎట్టగండి.
సరే బ్రదర్, బ్రదర్
అలాగే దావీదు భార్యని దావీదు భార్యల్ని దావీదు కొడుకుల చేత కూడా అప్పగిస్తాడండి.
బ్రదర్ బ్రదర్ సరే సరే, అయితే ఆ డిబేట్ ని ఫస్ట్ డే ఇంకొకసారి చూడండి, అందులో చెప్పేసాను ఆల్రెడీ.
కాదండి కాదండి, మీరు హిందుత్వం నుంచి క్రైస్తవంలోకి వచ్చారు కదా మమ్మల్ని ఉద్ధరించడానికి క్రైస్తవుల్ని, మరి తెలుసుకోవాలి కదా. ఇప్పుడు దేవుడు అంతా కూడా బ్రోకరేజ్ ఎక్కువ ఉంది కానీ దైవత్వం తక్కువ ఉంది కదా యెహోవాలో. అయ్యగారు అయ్యగారు అయ్యా అయ్యగారు
ఆ, అన్నా అన్నా లేచిపోయినాడు.
చెయ్యి మళ్ళీ.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
బిజీ వస్తుంది, బిజీ వస్తుంది, బిజీ వస్తుంది.
అయ్యా అయ్యా ఏంటి కట్టేస్తున్నాడా?
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను.
అన్నా బ్లాక్ లిస్ట్ లో పెట్టేసినాడు, లేచి పారిపోయినాడు, పారిపోయినాడు.
వీడంట మణికంఠ నుంచి పాలయ్యాడంట. మరి
ఈ నయ్య ఈ నయ్య గొట్టం ఈ నబ్బాయిడు ఆ మనకి సమాధానం. ఇప్పుడు వ- వర్తున్నోడు ఎప్పుడైనా ఎక్కడైనా గట్టిగా మాట్లాడతాడు.
కాదు తమ్ముడు, వీడు మణికంఠ అనేవాడు వీడి పేరు.
ఆ
వీడు హిందుత్వం నుంచి ముస్లింలకు వచ్చా క్రైస్తవంలోకి వచ్చాడు.
అవును,
ఈ లంజావాడికి ఇప్పుడు హిందుత్వంలో ఏం తప్పు కనపడింది?
క్రైస్తవం వచ్చాడు. ఆ
ఇప్పుడు యెహోవాలాగా ఒకడు పిల్లాన్ని ఇంకోటి చేతికి అప్పగించలేదు కదా.
అదే కదా.
ఆ ఒక జనాంగాన్ని ఇంకో చేతికి అప్పగించడం అంటే అది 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 దైవత్వమా లేకపోతే ముఠా నాయకుడి తత్వమా?
ఆ కరెక్టే. అం-
ఈయన ఏ చెప్పుతో కొట్టి నా కొడుకు చేసిన పాపాలు పోతాయి?
అది రాక్షస తత్వం అంటారు దాన్ని. అయినా అ- అయినా ఒకరిని ఒకరి పిల్లాన్ని ఇంకొకరికి ఒప్ప చెప్పడం ఇదేం న్యాయం అన్న?
ఆ మరి ఇప్పుడు అట్ట కాదు, వీడు తప్పు చేస్తాడు తమ్ముడు. ఇప్పుడు దావీదు భార్యని దావీదు కొడుకుల చేత దెంగిస్తాడు.
ఆ,
మరి వీడు ఎక్కడో ఒకసాట తప్పు చేస్తాడు. మరి వీడి పిల్లాన్ని కూడా వీడి కొడుకులకు అప్పగిస్తే వీడి పరిస్థితి ఏంది
ఆ, అదే కదా.
కదా?
ఇప్పుడు ఆ దాని నుంచి మనం నీతి ఏం నేర్చుకోవాలా? నేను కూడా నాకు నాకు కూడా మొన్న వరకు తెలియదన్న. ఆ మొన్న ఈయన చెప్పిండు. ఇప్పుడు ఆయన ఏం చేశాడంట అంటే కూతురు కొ- కొడుకు కొడుకుని చంపేసిండు యో- యెహోవా.
అవును, దావీదు కొడుకుని చంపేస్తాడు.
చంపేస్తే వా- అలా వ- చంపేస్తే ఈ ఏం చంపడాలేంది, ఆయన చంపడం ఏంది, దేవుడు చంపడం ఏంది కథ?
కాదు, ఈయన కొడుకు
దా- ఆ దాన్ని వదిలేద్దాం. వదిలేస్తే ఆమె వదినని కడుపు చేయమంటే అది కారింది ఏదో కింద కింద వదిలేసినాడంట, వాడిని చంపేసిండంట.
వాడు హెచ్పి కొట్టుకుంటాడు ఓనాని అనేవాడు. ఒరి అమ్మ ఇందులో కాదు, దీని దీని దీన్ని పుడితే నా నా వాడుకు పుట్టినాడు అనుకుంటాడు, నాకు సంబంధం ఉండదు, నాకు ఎందుకు వచ్చిన బాధ అని బయట కారుతాడు వాడు.
ఆ ఆ,
ఒరే నువ్వు బయట కారుస్తావా పూకులో కార్చాలని చెప్పి చంపేస్తాడు లంజేవాడుగా యెహోగాడు.
బయట కారుతాడు. ఆ, అది ఏందన్నా, ఇది ఏం న్యాయము? ఎక్కడుంది ధర్మము?
ఇందులో న్యాయాలు దేవ్
ఈ- ఇది అసలు ఎక్కడన్నా ఏ- అది కాదన్న, ఇవన్నీ ఇవ- ఇవన్నీ మనం ఎక్కడన్నా అది కాదన్న అది కాదన్నా అది కాదన్నా ఏదన్నా కీచక రాచక రా- రాక్షసత్వం ఉన్నటువంటి ఏదన్నా ఒక చరిత్రను మనం చదువుకుంటే అట్లా చేసినారంటే మనం ప- ఓకే అనుకోవచ్చు.
న్యాయం ధర్మం అడగకూడదు తమ్ముడు.
పవిత్ర గంధం అని పేరు పెట్టుకొని వీళ్ళు దాంట్లో ఇట్లాంటివి రాసుకోవడం ఏంటి, రాయడం ఏంటి పద్ధతి నాకు నాకు అసలు నచ్చట. ఇంకోటి ఏంటి, వీడే ముసలోడు పోయి మళ్ళీ ఆమె ఆమెని రేప్ చేయడం, ఆమెని రోడ్డు మీద ఆ రోడ్డు మీద ఆమెని ఆ వేసే వేసే అనుకొని సెక్స్ చేస్తాడంట.
అబ్షాలోము అనేవాడు దావీదు కొడుకు, అది యెహోవా చేపిస్తాడు.
ఆ, ఉమ్, ఆ,
మళ్ళీ కలిపి నా కొడుక్కి.
ఆ, చేస్తున్నాను అన్న.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లా
అన్నా
ఆ,
అన్నా ఏమైతుందంటే క- అది రింగ్ వచ్చి కట్ అవుతుంది.
ఆ,
దాని అర్థం ఏంటంటే బ్లాక్ లిస్ట్ లో పెట్టినాడని.
దొంగ లంజా కొడుకు తమ్ముడు.
ఆ అన్న అన్న సాంబశివరావు సాంబశివరావు కలుపుతాను.
సర్లే ఆడి కలుపు. ఆ కలుపు కలుపు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को।
అన్నా ఎవరితోనో మాట్లాడుతున్నాడంటనా?
సరేలే, ఏడు కలుపు.
మళ్ళీ మళ్ళీ సాగు.
జానీ జాక్సన్ గారి కలుపు.